కర్నూలు జిల్లాలో భాగమైన ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా చేయాలన్న డిమాండ్లు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇప్పటికే జనం వివిధ రూపాల్లో ఆందోళనలు చేపట్టారు. జిల్లాగా చేయటం ద్వారానే తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, వలసల నివారణ సాధ్యమవుతుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
కర్నూలు జిల్లాలో ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాలు అత్యంత వెనుకబడిన ప్రాంతాలు. ఇక్కడ ఏటా వలసలు సర్వసాధారణం. అక్షరాస్యతలో, అభివృద్ధిలో, ఉద్యోగాల్లో ఈ ప్రాంతం వెనుకబడి ఉంది. సరైన రోడ్లు లేవు, పరిశ్రమలు లేవు, సాగునీటి ప్రాజెక్టులు లేవు. జిల్లా కేంద్రమైన కర్నూలుకు ఆదోని నుంచి వెళ్లాలంటే వంద కిలోమీటర్లకు పైగా ప్రయాణించాలి. ఆలూరు, హొళగుంద, కోసిగి, కౌతాళం, చిప్పగిరి, మంత్రాలయం, తుగ్గలి తదితర మండలాల నుంచి కర్నూలుకు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్లాలి. ఈ ప్రాంతాల్లో సరైన వైద్య సదుపాయాలు సైతం లేవు. ఆదోనికి రెండో ముంబైగా పేరున్నా ఈ పట్టణం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందనే ఆరోపణలు ఉన్నాయి.
ప్రధాన పశ్చిమ ప్రాంతం అభివృద్ధికై ఈ ఐదు జిల్లా ఐదు నియోజకవర్గాలు పత్తికొండ, ఆదోని, ఆలూరు మరియు ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ఐదు నియోజకవర్గాల ప్రజల అభివృద్ధి సాధనకై మరి ఈ గ్రామాల నుండి ఖచ్చితంగా ఈ వలసలు నివారించాలని చెప్పి మరి ఆదోనికి నూతన పరిశ్రమలు రావాలని మేము ఖచ్చితంగా ఈ ఆదోని సాధించుకునేంత వరకు జేఏసీగా మేము పోరాటం కొనసాగిస్తాం.
ఆదోని నుంచి కర్నూలు పోవడానికి నూరు నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం అవుతా ఉంది. దూరపరంగా ఆలోచన చేసిన, భౌగోళికంగా ఆలోచన చేసిన, జనాభా పరంగా ఆలోచన చేసిన అన్ని అర్హతలు ఆదోని జిల్లా కావడానికి ఉన్నాయి. ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాల నియోజకవర్గాలన్నీ కూడా ఆదోనికి సెంటర్ ప్లేస్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాయి. కాబట్టి ఆదోని జిల్లాను చేసినట్లయితే ఖచ్చితంగా పరిపాలనా సౌలభ్యం అనేటువంటిది ఉంటుంది. దశాబ్దాల కల ఇది.
జగన్ గారు ఏం చేసినారు? ఎంపీ కాన్స్టిట్యున్సీ డివైడ్ చేసినారు. అప్పుడు ఆల్రెడీ డెవలప్ అయిన నంద్యాలను తీసుకుపోయి డిస్ట్రిక్ట్ చేసినారు. మళ్ళీ ఆదోని నూట యాభై ఏళ్ళ చరిత్ర కలిగిన మున్సిపాలిటీ సెకండ్ బాంబే పోయి ఇప్పుడు వంద ఏళ్ళు వెనక్కి వచ్చినాం. ఇది డెవలప్ కావాలంటే ఆదోని కావాలి.
ఆదోని గతంలో కర్ణాటక రాష్ట్రంలో భాగంగా ఉండేది. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత బళ్ళారి జిల్లా నుంచి ఆదోని విడిపోయి కర్నూలు జిల్లాలో కలిసిపోయింది. నాటి నుంచి ఆదోని కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయాలన్న డిమాండ్లున్నాయి. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త జిల్లాల్ని తెరపైకి తేవడంతో ఆదోనిలోనూ ఆందోళనలు ప్రారంభమయ్యాయి. ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాల్ని కలిపి ఆదోనిని జిల్లాగా చేయాలన్న డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఈ నెల పదవ తేదీన నిర్వహించిన ఆదోని బంద్ విజయవంతమైంది. వివిధ సంఘాలు కలిసి ఆదోని జిల్లా సాధన సమితి పేరుతో జేఏసీగా ఏర్పడ్డారు. సుమారు నెల రోజులుగా దీక్షా శిబిరాలు కొనసాగుతున్నాయి. ఆదోని జిల్లా కేంద్రమైతే మిగిలిన నాలుగు నియోజకవర్గాలకు దగ్గరవుతుంది. పరిపాలనా సౌలభ్యముంటుంది.
ఇక్కడ వెనుకబడిన ప్రాంతం కాబట్టి భవిష్యత్తులో మనకు జిల్లా అయితే విద్య, వైద్య, వ్యవసాయ రంగం, ఆరోగ్యము ప్రతి ఒక్కటి అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ మనకు ఉద్యోగాలే లేవు, ఎందుకంటే అక్షరాస్యతలో అత్యంత వెనుకబడి ఉన్నాము.
ఆదోని అనేది నూట అరవై సంవత్సరాల మున్సిపాలిటీ కింద ఏర్పడింది. కానీ ఇప్పటిదాకా ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడుంది? కాబట్టి దయచేసి ప్రభుత్వము దీన్ని గుర్తించి ఆదోని జిల్లాగా ప్రకటించాలి.
మార్కాపురము, మదనపల్లి, పోలవరం ఇవి జనాభా రీత్యా, విస్తరణ రీత్యా మనకంటే తక్కువ. మరి వాటికి ప్రకటించినప్పుడు మరి మనకెందుకు ప్రకటించడం లేదు?
ఈ రోజు ఆదోని జిల్లా ప్రకటించాలనే మా ఆలోచన ఎందుకోసం ఇవాళ డిమాండ్ చేస్తున్నామంటే, ఇవాళ ఆదోని రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతం అనేది ఒకటి, అలాగే కరువు వలసలతో కొట్టమిట్టాడుతున్న ప్రాంతం ఇది. ఇవాళ ఇక్కడ కరువు వలసలతో పోతున్న పరిస్థితి ఉంది కాబట్టి కరువు వలసలు ఆగాలంటే ఆదోని జిల్లాగా ప్రకటించాలి. ఇక్కడున్న వారి యొక్క పిల్లలు కూడా సరైన చదువులు లేక, సరైన ఇబ్బందులు లేక, అనేక సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉన్నది. ఆ పిల్లలకి నాణ్యతమైన చదువులు కావాలంటే ఆదోని జిల్లాకు కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
మరోవైపు ఆదోని మండలంలో భాగంగా ఉన్న పెద్ద తుంబలం గ్రామాన్ని మండలంగా చేయకుండా దూర ప్రాంతంలో ఉన్న పెద్ద హరివణం గ్రామాన్ని మండలంగా ప్రకటించడంపై నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. అన్ని అర్హతలు ఉండి అందరికీ దగ్గరగా ఉన్న పెద్ద తుంబళాన్ని మండలంగా చేయాలని పలు గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం. We want justice. We want justice.